ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని 840వ నామంగా అమ్మవారిని మూల విగ్రహ రూపిణి స్వరూపంలో కీర్తించుకుంటున్నాం. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ మూల విగ్రహ రూపిణ్యై నమః. మూలము అంటే కారణమైనది అని అర్థం. మూల విగ్రహ రూపిణి అంటే ఈ ప్రకృతికి, ఈ సృష్టికి మూల స్వరూపిణి మరియు కారణ స్వరూపురాలు అని అర్థం. ప్రపంచానికి కారణమైన పరబ్రహ్మ స్వరూపము అని ఈ నామం అమ్మవారిని కీర్తిస్తోంది. ఇక మరో అర్థంలో అమ్మవారి దశ మహావిద్యలలోని అమ్మవారి 10 స్వరూపాలకు మూలమైన స్వరూపము శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామం తెలియచేస్తుంది. శ్రీ విద్యలోని వివిధ దేవీ దేవతల స్వరూపములోని శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామం అమ్మవారిని కీర్తిస్తోంది. శ్రీచక్రంలో కోటాను కోట్ల మంది అమ్మవారి స్వరూపాలైన శక్తులు మనకు దర్శనమిస్తాయి. ఈ కోటాను కోట్ల అమ్మవారి స్వరూపాలకు శక్తిని ప్రసాదించే మూలమైన స్వరూపము శ్రీచక్రములోని బిందువునందు మనకు దర్శనమిచ్చే అమ్మవారు. కాబట్టి శ్రీ లలితా పరమేశ్వరి ఈ నామంలో మూల విగ్రహ స్వరూపిణిగా వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తింపబడుతున్నారు. ఇక మరో అర్థంలో చెప్పుకుంటే, ఒక్కటిగా ఉన్న పరబ్రహ్మమునకు సృష్టి చేయాలనే సంకల్పం కలిగినప్పుడు తన నుండే తన స్వరూపంగా శక్తి ఆవిర్భవిస్తుంది. ఆ శక్తిని శ్రీ లలితా పరమేశ్వరి అని పరబ్రహ్మము నుండి ఆవిర్భవించిన మూల స్వరూపిణి కాబట్టి మూల విగ్రహ రూపిణి అని కీర్తించబడుతోంది. ఇక మరో అర్థం కూడా చెప్పుకుందాం. మూలము అంటే మంత్రము అనే అర్థం ఉంది. అన్ని మంత్రములకు శక్తిని ప్రసాదించే మూల మంత్ర స్వరూపిణిగా ఈ నామంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఇక విగ్రహము అంటే అమ్మవారి యొక్క స్వరూపం. మంత్రము అమ్మవారి యొక్క స్వరూపము వేరువేరు కాదు, ఒకటే అనే అర్థంలో ఈ నామంలో అమ్మవారు మూల విగ్రహ రూపిణిగా మనలను ఆశీర్వదిస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.